అభిమానులు డార్లింగ్ అంటూ ముద్దుగా పిలుచుకునే హీరో ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడా? ఇప్పుడు ఇదే విషయం సోషల్ మీడియాలో తెగ బజ్ అవుతోంది. తాజా తన ఇన్స్టాగ్రామ్లో తమ జీవితంలోకి ఒక స్పెషల్ వ్యక్తి రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ పోస్ట్ చేశారు. స్పెషల్ వ్యక్తి అనేసరికి అంతాయికి మిగిలింది ప్రభాస్ పెళ్లే కాబట్టి డార్లింగ్ ఓ ఇంటివాడు అవుతున్నాడంటూ తెగ ఖుషి అవుతున్నారు. ప్రభాస్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం చాలా అరుదు. అలాంటిది ప్రజెంట్ ఆయన పెట్టిన పోస్ట్ టాక్ ఆఫ్ ది ఇండస్ట్రీగా మారింది. ఈ పోస్ట్లో చెప్పిన ప్రత్యేక వ్యక్తి ఎవరా అంటూ ఆరా తీస్తూ ఎవరికి వారు తమదైన శైలిలో అర్థం చెప్పుకుంటున్నారు. అయితే ప్రభాస్ నటిస్తున్న కల్కి సినిమా ప్రమోషన్లో భాగమే ఇదంతా అన్న సినీ జనం కూడా లేకపోలేదు. మరీ ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించిన కమల్ హాసన్ లుక్ రిలీజ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. తనకు కమల్ హాసన్ అంటే ఎంత ఇష్టమో ప్రభాస్ చాలాసార్లు చెప్పారు. ఆయన ఈ సినిమాలో భాగమైనట్లు వెల్లడించినప్పుడు కూడా ఆనందంతో పోస్ట్ పెట్టారు. నా హృదయంలో శాశ్వతంగా నిలిచిపోయే క్షణం, కమల్ హాసన్ లాంటి లెజెండరీ నటుడితో కలిసి పనిచేయటం నాకు దక్కిన గౌరవంగా, అదృష్టంగా భావిస్తున్నా అని చెప్పారు. ఇప్పుడు కూడా ఆయన కోసమే ప్రభాస్ ఈ పోస్ట్ పెట్టినట్లు తెలుస్తోంది. ప్రభాస్ కథానాయకుడిగా నాగశ్విన్ దర్శకత్వంలో రానున్న సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ మూవీ కల్కి. ఇందులో కమల్ హాసన్ ప్రతినాయకుడి పాత్ర పోషిస్తున్నారు. ఈ మూవీ జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది.